నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
ఈరోజు రాజమహేంద్రవరంలో వజ్ర జ్యువెల్స్ వాళ్ళ యొక్క స్టోర్ బొటీక్ ఉంది. ఆ బొటీక్ యొక్క ఎగ్జిబిషన్ టూ డేస్ ప్రారంభించడం జరిగింది. అంటే డిఫరెంట్ వెరైటీ ఆఫ్ మోడల్స్ అన్నీ కూడా వీళ్ళకి హైదరాబాద్, తిరుపతి, వైజాగ్ అండ్ రాజమండ్రి అండ్ యుఎస్లో కూడా బ్రాంచెస్ ఉన్నాయి. సో ఈ ఎగ్జిబిషన్ పెట్టడం వలన ఏంటంటే అన్ని ప్రాంతాల నుంచి కూడా వెరైటీ కలెక్షన్ తీసుకొని వచ్చి ఇవాళ రాజమండ్రిలో డిస్ప్లే చేయడం జరిగింది. సో ఎవరికైనా కొత్త వెరైటీ కావాలి అని నన్ను అనుకుంటే ఖచ్చితంగా వజ్ర జ్యువెలర్స్ ఈ ఎగ్జిబిషన్కి వచ్చి విజిట్ చేయాల్సిందిగా ప్రత్యేకించి రాజమహేంద్రవరము, తూర్పుగోదావరి జిల్లా మహిళలకి, ఫ్యామిలీస్కి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. అంటే నేను ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత కూడా నాకు అనిపించింది ఒక కొత్త వెరైటీ, ఎందుకంటే ఎగ్జిబిషన్ కాబట్టి అన్ని ప్రాంతాలు, అన్ని బ్రాంచెస్లో ఉన్న క్రీమ్ కలెక్షన్ అంతా కూడా తీసుకొచ్చి ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. సో I wish Rajahmundry ప్రజలందరూ కూడా మ్యాక్సిమం వచ్చి, ఇప్పుడు ఎట్లాగా పెళ్ళిళ్ళ సీజన్ జరుగుతుంది కాబట్టి ఇక్కడ వచ్చి ఒకసారి విజిట్ చేయాల్సిందిగా అపీల్ చేస్తూ ఉన్నాను.
నమస్తే అండి. మనది వజ్ర జ్యువెల్స్ వచ్చేసి రాజమండ్రిలో ఎగ్జిబిషన్ జరుగుతుంది. అలాగే వచ్చేసి మనకి బ్రాంచెస్ వచ్చేసి హైదరాబాద్, వైజాగ్, తిరుపతి, రాజమండ్రిలో ఉంది. అలాగే యూఎస్లో కూడా ఉందండి. మనకి మెయిన్ కారణం వచ్చేసి ఈరోజు రాజమండ్రిలో ఎగ్జిబిషన్ జరుగుతుంది, టూ డేస్, ఫిఫ్టీన్త్, సిక్స్టీన్త్ అండి. మనకి lots of varieties of jewellery ఉందండి. అలాగే డైమండ్, పొల్కీసు, కుందన్ వర్క్ అన్ని ఐటమ్స్ మన దగ్గర లో వేస్టేజ్లోనే మనకు దొరుకుతుందండి. అలాగే వేస్టేజ్లో కూడా ఆఫర్స్ కూడా ఉన్నాయండి. Please visit Vajra Jewels Rajahmundry.
ఎన్ని రోజులు ఎగ్జిబిషన్ జరుగుతుంది?
టూ డేస్ అండి.
అండి, వజ్ర జ్యువెల్స్ అనేది టూ థౌజండ్ నైన్టీన్ నుండి ఉందండి హైదరాబాద్లో. మనకి విజయవాడ, వైజాగ్, తిరుపతి, రాజమండ్రి బ్రాంచెస్ ఉంది. రాజమండ్రిలో సిన్స్ టూ ఇయర్స్ నుంచి ఉంది. మనకి తక్కువ ధరలకి <clears throat> మంచి వెరైటీ డిజైన్స్ అన్నీ మనకి అందుబాటులో ఉన్నాయి. రాజమండ్రిలో ఈ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఎగ్జిబిషన్ జరుగుతూ ఉందండి. ఇన్స్టోర్ ఎగ్జిబిషన్ అండి. ఇన్స్టోర్ ఎగ్జిబిషన్కి వచ్చేసి మనకి మంచి ఆఫర్స్ కూడా పెట్టినాం. ఆఫర్స్ అంటే మనకి బయట మార్కెట్కైనా కూడా లోయెస్ట్ వేస్టేజ్, లోయెస్ట్ ప్రైజెస్కి అందుబాటులో ఉన్నాయి. అట్లాగే మంత్లీ సేవింగ్ స్కీమ్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర. <clears throat> Schemes కూడా ఆఫర్ ఉందండి ప్రజెంట్. ఫస్ట్ నెల ఇప్పుడు ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. అలాగే లాస్ట్ మంత్ కూడా ఫుల్ అమౌంట్ బోనస్ వస్తుందండి. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నామండి. Thank you.